దేశ స్వాతంత్ర పోరాటంలో ఏఐఎస్ఎఫ్ది కీలక పాత్ర అని సిపిఐ సీనియర్ నాయకుడు, ఏఐఎస్ఎఫ్ మాజీ నేత మల్లేపల్లి ఆదిరెడ్డి అన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన అనంతరం శాస్త్రీయ విద్యా విధానం కోసం ఏఐఎస్ఎఫ్ పోరాడిందని చెప్పారు. ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను సోమవారం నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా నల్గొండ బస్టాండ్ సమీపంలో ఏఐఎస్ఎఫ్ జెండాను సిపిఐ సీనియర్ నాయకుడు, ఏఐఎస్ఎఫ్ మాజీ నేత మల్లేపల్లి ఆదిరెడ్డి ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం రాకముందే ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో బబ్రుద్దీన్ బసు, ప్రేమ్ నారాయణ భార్గవుల నాయకత్వంలో 1936 ఆగస్టు 12న ఏఐఎస్ఎఫ్ ఆవిర్భవించిందని తెలిపారు. విద్యార్థుల సమస్యలపై అనేక పోరాటాలు నిర్వహించి విజయం సాధించిన చరిత్ర ఏఐఎస్ఎఫ్కు ఉన్నదని అన్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు విద్యార్థుల సమస్యలను తగిన విధంగా పరిష్కరించడం లేదని, దీంతో ఏఐఎస్ఎఫ్ అనేక ఉద్యమాలను చేపడుతుందని తెలిపారు. సంక్షేమ హాస్టల్ విద్యార్థుల పరిస్థితి దారుణంగా ఉందని, వారికిచ్చే మెస్ ఛార్జీలు ఏమాత్రం సరిపోవడం లేదని అన్నారు. దేశంలో కార్పొరేట్ విద్యా విధానాన్ని తీసివేసి శాస్త్రీయ విద్యా విధానాన్ని తీసుకురావాలని, పేదలందరికీ విద్యను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బరిగల వెంకటేష్, ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకుడు గుర్రం వెంకట్రెడ్డి, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వలమల్ల ఆంజనేయులు, ముదిగొండ మురళీకృష్ణ, మహేష్, కిరణ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య మన భారతదేశంలో 1936లో ఏర్పాటు చేయనైంది. ఆనాడు దేశవ్యాప్తంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వెళ్ళిపోవాలని, మన దేశానికి స్వతంత్రం రావాలని జరిగిన పోరాటంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య యొక్క పాత్ర చాలా గణనీయంగా ఉన్నది. పోరాటం మూలంగానే మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో ఒక శాస్త్రీయమైన విద్యా విధానం ఉండాలని, ఉపాధి కొరకే విద్య ఉండాలని ఒక కాన్సెప్ట్ తోటి విద్యార్థుల సమస్యల మీద దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేసి అనేక విజయాలు సాధించిన చరిత్ర ఏఐఎస్ఎఫ్ ఉన్నది. ఈనాడు కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు విద్యార్థుల సమస్యలను తగిన రీతిలో పరిష్కారం చేయటం లేదు. అందుకోసమే అఖిల భారత విద్యార్థి సమాఖ్య విద్యార్థి సమస్యలు తీసుకొని అనేక ఉద్యమాలు చేస్తూ ఉంది. రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ హాస్టల్ విద్యార్థుల పరిస్థితి బాగాలేదు. వాళ్ళకి ఇస్తున్న మెస్ ఛార్జీలు నిత్యావసర వస్తువులు పెరుగుతున్నాయి కాబట్టి ఏమాత్రం సరిపోవడం లేదు. అదే రకంగా హాస్టల్లో సైనిక సౌకర్యాలు కూడా లేవు. ఈ రకంగా అనేక సమస్యల మీద అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఉద్యమాలు సాధిస్తూ ఉంది. ఈ వార్షికోత్సవం సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ నాయకత్వాన ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నల్గొండలో బస్టాండ్ ముందు ఈ ఏఐఎస్ఎఫ్ జెండాను ఎగురవేయడం జరిగింది.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య 89వ వార్షికోత్సవాల సందర్భంగా ఈ దేశంలో దేశ స్వాతంత్ర పోరాటంలో ప్రధాన భూమిక పోషించిన అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్రంలో, దేశంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల మీద 89 సంవత్సరాలుగా సుదీర్ఘంగా నిరంతరం విద్యార్థి ఉద్యమాలు నిర్వహిస్తున్న సందర్భంలో ఇప్పటికీ సమస్యల వలయంలో ఈరోజు విద్యార్థి లోకం ఉన్నది. విద్యా సంస్థలు, ప్రభుత్వ విద్యా సంస్థలు, విద్యార్థి లోకం సమస్యల వలయంలో ఉన్నది. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ 89వ వార్షికోత్సవాల సందర్భంగా విద్యార్థి ఉద్యమాలకు పునరంకితమయ్యి మరిన్ని పోరాటాలు, విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం మరిన్ని పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ముఖ్యంగా ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఇంకా కూడా రాలేదు విద్యార్థులకు. అట్లాగే ప్రభుత్వ పాఠశాలలో వసతులు లేక, టీచర్లు పూర్తిగా లేక చాలామంది విద్యార్థులు అవస్థలు పడుతూ ఉన్నారు. ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేటు యూనివర్సిటీలలో చదివేటటువంటి విద్యార్థులకు, కాలేజీలలో చదివేటటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెంటనే వాళ్లకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, అట్లాగే మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఏవైతున్నాయో హాస్టల్ విద్యార్థులకు వెంటనే ఆ యొక్క పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పాఠశాల విద్యార్థులకు కేవలం 30 రూపాయలు ఇచ్చి, అట్లాగే కాలేజీ విద్యార్థులకు 50 రూపాయలు ఇస్తే ఎక్కడ 3 పూటల భోజనం పెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విద్యార్థులకు పెంచాలి. అట్లాగే ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం వెంటనే చొరవ తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్గా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.